హాయ్ హలో, నేను మీ cachichats. ఏటీఎంల నుంచి మూడు సార్లు అమౌంట్ విత్డ్రా చేసుకుంటున్నారా? అయితే ఛార్జ్ ఎంత పడుతుందో మీకు తెలుసా? ఆ వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు చిన్న సపోర్ట్ కావాల్సి ఉంది. అది మీ సపోర్ట్, కేవలం మీ సపోర్ట్. కొత్త వారు ఎవరైనా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక మీ వీడియోలో మనం ఎన్నిసార్లు తీసుకుంటే ఛార్జెస్ పడుతుందో ఆ వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి దయచేసి ఎవరు ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడగలిగితే బాగుంటుందని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఏటీఎంలలో మూడు సార్లు విత్డ్రా చేసిన తర్వాత ఎంత ఛార్జ్ పడుతుందో తెలుసా మీకు? ఆటోమేటెడ్ టెల్లర్ మిషన్ ఏటీఎంలు బ్యాంకింగ్ను చాలా సౌకర్యవంతంగా చేశాయి. వినియోగదారులు బ్యాంకు శాఖలను సందర్శించిన అవసరాలను బట్టి గణనీయంగా తగ్గించాయి. అయితే యాక్సెస్ సౌలభ్యం స్వాగతించినప్పటికీ చాలామందికి ఏటీఎం లావాదేవీలకు సంబంధించిన నియమాలు, ఛార్జీల గురించి తెలియదు. ఇటీవల Reserve Bank of India R B I ఉచిత లావాదేవీ పరిమితులు వర్తించే రుసుములను సంబంధించి అప్డేట్ చేసిన మార్గదర్శకాలను ప్రకటించడం జరిగింది. ఉచిత లావాదేవీ పరిమితులు కొత్త నిబంధనల ప్రకారం కస్టమర్లకు వారి స్థానాన్ని బట్టి ప్రతి నెల పరిమిత సంఖ్యలో ఉచిత ఏటీఎం లావాదేవీలను అనుమతిస్తారు. మెట్రోపాలిటన్ నగరాల్లో నివసించే వారికి మూడు నెలల ఉచిత లావాదేవీలు మాత్రమే అనుమతి ఉంటుంది. ఇక ఇందులో నగదు ఉపసంహరణలు మాత్రమే కాకుండా బ్యాలెన్స్ ఎంక్వైరీలు, ఇతర ఆర్థికేతర లావాదేవీలు కూడా ఉంటాయి. దీనికి విరుద్ధంగా మెట్రోపాలిటన్ కాని నగరాల్లో వారు అక్కడ నివసించే కస్టమర్లకు మాత్రం నెలకు ఐదు ఉచిత లావాదేవీలకు అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఈ పరిమితి దాటిన తర్వాత బ్యాంకులు ప్రతి అదనపు లావాదేవీకి ఛార్జ్ విధించే అధికారం కలిగి ఉంటాయి. పరిమితిని పెంచితే ఛార్జీలు వేయడం జరుగుతుంది. ఉచిత లావాదేవీల సంఖ్య మించిపోతే కస్టమర్ల నుండి ప్రతి ఆర్థిక లావాదేవీకి ఇరవై మూడు రూపాయల వరకు వసూలు చేయవచ్చు. ఇందులో జిఎస్టి కూడా ఉంటుంది. నగదు ఉపసంహరణలు వంటి సేవలకు ఇది వర్తిస్తుంది. బ్యాలెన్స్ విచారణల వంటి ఆర్థికేతర లావాదేవీల కోసం కొన్ని బ్యాంకులు పదకొండు వరకు వసూలు చేస్తున్నాయి. ఈ ఛార్జీలు బ్యాంకు సొంత విధానాలను బట్టి కా కొద్దిగా మారుతూ ఉండడం అయితే జరుగుతుంది.
అధిక విలువలు లావాదేవీలపై కొత్త నియమాలు అవి ఏమిటంటే, ఏటీఎం వినియోగ పరిమితులలో పాటు అధిక విలువల నగదు లావాదేవీల కోసం ప్రభుత్వం కొత్త నిబంధనలు ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఒక ఆర్థిక సంవత్సరంలో మొత్తం ఇరవై లక్షలు లేదా అంతకంటే ఎక్కువ నగదు డిపాజిట్ లేదా ఉపసంహరణ ఒకేసారి లేదా బహుళ వాయిదాలలో విస్తరించి ఉంటే ఇప్పుడు నివేదించడం ఖచ్చితం. ఇక అటువంటి లావాదేవీలకు పాన్, ఆధార్ నెంబర్లు ఖచ్చితంగా జతపరచాల్సి ఉంటుంది. ఈ చర్యలు నల్లధనాన్ని అరికట్టడానికి, ఆర్థిక పారదర్శకతను మెరుగుపరచడానికి ఉద్దేశించి రూపొందించింది ఆర్బీఐ. ఏటీఎం ఛార్జీలను నివారించడానికి మార్గాలు కూడా లేకపోలేవు. కస్టమర్లు అనవసరమైన ఛార్జీలను నివారించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అత్యంత ప్రభావవంతమైన పద్ధతి ఏమిటంటే మీ హోమ్ బ్రాంచ్ ఏటీఎంలను ఉపయోగించడం. ఎందుకంటే ఇవి సాధారణంగా ఎక్కువ ఉచిత లావాదేవీలను అందిస్తాయి. మీ బ్యాలెన్స్ను తనిఖీ చేయడం వంటి చిన్న పనుల కోసం ఇంటర్నెట్ లేదా మొబైల్ బ్యాంకింగ్పై ఆధారపడడం మంచిది. అదనంగా మీరు ప్రతి నెల ఎన్నిసార్లు ఏటీఎంని ఉపయోగిస్తున్నారో ట్రాక్ చేయడం వల్ల మీరు మీ ఉచిత లావాదేవీ పరిమితులలో ఉండేలా చూసుకోవడంలో, ఏవైనా రుసుములను నివారించడంలో సహాయపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.